Hello friends, welcome back to my channel. Thank you for your support. ఈరోజు మన ఛానల్లో మీకు సోంబేరి చికెన్ లేదా లేజీ చికెన్ ఇప్పుడు బాగా ట్రెండింగ్. మనం ఈ chickengravy పది నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ప్రాసెస్ మొత్తం చేసి పెట్టుకున్న తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి మొత్తం కుక్ అయిపోతుంది. ముందుగా నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. బాగా వాష్ చేసుకుని ఇందులోకి ఉప్పు, పసుపు, కారం వేసుకుంటున్నాను. వీటితో పాటు ధనియాల పొడి, గరం మసాలా, సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుందాం. ఇందులోకి పెప్పర్ పౌడర్ కొద్దిగా, కొత్తిమీర, పుదీనా, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. వీటన్నిటిని వేసుకున్న తర్వాత మనం చేత్తో బాగా మ్యారినేట్ చేయాల్సి ఉంటుంది. మనం వేసుకున్న మసాలా మొత్తం ముక్కలకి పట్టే విధంగా బాగా కలపాలి. ఈ విధంగా కలిపేసి పక్కన పెట్టాల్సి ఉంటుంది. ఈ విధంగా కలపడం వలన మనకి ముక్కలు బాగా మ్యారినేట్ అయ్యి తొందరగా కూడా ఉడికిపోతుంది. నేను మీకు ఏ విధంగా అయితే వీడియోలో చూపిస్తున్నానో మీరు ఆ విధంగా ప్రాసెస్ చేశారంటే మన ఇంటికి సడన్గా ఎవరైనా గెస్ట్, ఫ్రెండ్స్ ఎవరైనా విజిట్ చేసినప్పుడు మనం ఈ రెసిపీని ఫిఫ్టీన్ మినిట్స్లో చేసి పెట్టేయచ్చు. లాస్ట్లో నేను ఇందులోకి కరగబెట్టిన బటర్ కానీ లేకుంటే ఆయిల్ కానీ త్రీ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి పది నిమిషాల పాటు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు పది నిమిషాల తర్వాత చూద్దాము, ముక్కలన్నీ కూడా బాగా మ్యారినేట్ అయి ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్, తొందరగా అయిపోతుంది. మ్యారినేట్ అయిన తర్వాత మనం పక్కన ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి కొద్దిగా బటర్ కానీ ఆయిల్ కానీ యాడ్ చేసుకుందాం. ఇందులోకి ఇలాచి, చెక్క, లవంగం, షాజీరా వీటన్నిటిని వేసుకుని దోరగా వేగిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులోకి వేసేసుకుందాం. ఈ గ్రేవీ మనకి ఇడ్లీ, దోశ, చపాతీ, రైస్, సంగటి దేనిలోకైనా కూడా చాలా బాగుంటుంది. ముక్కలు ఆయిల్లోకి వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇంకేం యాడ్ చేయాల్సిన పని ఉండదు. ఈ విధంగా వేగిన తర్వాత మనం మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి.
పది నిమిషాల తర్వాత మనం చూసామంటే ఆయిల్ అంతా కూడా సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కసూరి మేతి తీసుకొని చేతిలో ఈ విధంగా రబ్ చేసి అలాగే వేసేసుకుందాం. కసూరి మేతి వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుని మీకు అవసరం అనుకుంటే మాత్రమే వాటర్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక చిన్న గ్లాస్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. మనం వాటర్ వేయాల్సిన పని ఉండదు, కొంచెం గ్రేవీ తగ్గుతుందేమో అని నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుని ఐదు నిమిషాల పాటు ఉడికించామంటే మొత్తం అంతా కూడా గ్రేవీ చిక్కగా అయిపోతుంది. ఈ గ్రేవీ నేను చపాతీలోకి చేశాను, చాలా టేస్టీగా ఉండింది. ముందు నార్మల్గా పేస్ట్ వేసి చేసే చికెన్ గ్రేవీ కన్నా కూడా ఈ విధంగా చేయడం చాలా బాగుండింది. పదిహేను నిమిషాల్లో చికెన్ గ్రేవీ రెడీ అయిపోయింది. చపాతీలోకి అయితే సూపర్గా ఉండింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం.